నమస్తే, welcome to Bharat Today news. Palnadu జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలంలోని సెయింట్ ఫిలోమినాస్ పబ్లిక్ స్కూల్ 16వ వార్షికోత్సవం వివిధ రంగాలకు చెందిన ప్రముఖుల సారథ్యంలో అంగరంగ వైభవంగా జరిగింది. రూరల్ ఏరియా పిల్లల విద్యాభివృద్ధి తమ ప్రధాన ధ్యేయమని Saint Philomena's public school KP Jain తెలిపారు. స్కూల్ వార్షికోత్సవం సందర్భంగా స్కూల్ విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు.
Good evening, everybody. Today we are celebrating our 16th annual day celebration. So I am thankful, heartily thankful to all the guests, those who visited here, and for you also, medias also. Successfully running the school with 200 members in this rural area. So all the parents and teachers are supporting to us. So I am thankful, thank to everybody for your support and for your advices. Thank you.
1996లో first Saint Philomena educational సొసైటీని నర్సరావుపేట టౌన్లో స్టార్ట్ చేశారు. తర్వాత రూరల్ పిల్లల్ని డెవలప్ చేద్దామని చెప్పి 2009లో రొంపిచెర్లకు షిఫ్ట్ చేశారు మండల హెడ్ క్వార్టర్లో. ఇక్కడ ప్రస్తుతం 16 సంవత్సరం నుంచి బాగా నీట్గా జరుగుతుంది స్కూల్ సక్సెస్. ఆ కరోనా టైంలో కొద్దిగా ఇబ్బంది పడినా కూడా చిన్న స్కూల్స్కి చాలామంది హెల్ప్ చేసిన వల్ల ఇప్పటికే నిలబడగలిగారు ఇక్కడ. ఇంకొకటి ఏంటంటే మన దగ్గర నుంచి ఎంబీబీఎస్ సీటు కూడా ఫ్రీగా తెచ్చుకుంటున్నారు పిల్లలు. అలాగనే అవుట్ ఆఫ్ కంట్రీలో నంబర్ ఆఫ్ మెంబర్స్ ఈ 29 ఇయర్స్లో 26 మంది డాక్టర్స్, 360 మంది దాకా ఇంజనీరింగ్ స్టూడెంట్స్, ఇంకా అన్ని డిపార్ట్మెంట్లో మన పిల్లలు వర్క్ చేస్తున్నారు, ఈవెన్ రైల్వే డిపార్ట్మెంట్తో సహా. అలాగనే మనకు ఎంఈఓ గారు కానీ డిప్యూటీ DO గారు కానీ మనకు మంచి సహాయం అందిస్తుంది. సలహా సూచనలు ఇచ్చుకొని వాళ్ళ ఆదేశ ప్రకారం వాళ్ళ రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఫాలో అవుతూ విద్యా సంస్థలు నడుపుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం 200 మెంబర్స్ ఉన్నాయి. ఆయన హ్యాపీగా స్కూల్ లైఫ్ కొనసాగుతున్నాయి.